Hi friends, welcome to my channel. ఉదయం లేవగానే అప్పుడు మిగతా పనులు నేను చేసుకోవాలి. అయితే ఎలాగో వంట చేస్తాను, ఎలా చేస్తాను, బాక్సులు ఎలా సర్దుతాను అనేది మీరు చూస్తున్నారు. ఇదైతే ఖర్జూరం మొక్క ఫ్రెండ్స్. అది పెద్ద మొక్క అయితే అప్పుడు ఖర్జూరం కాయలు కాస్తాయి. పక్కన చింత చెట్టు, చింత చెట్టు చిగురు లేతగా వస్తుంది ఇప్పుడే. అది పప్పులో వండుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మంచి టేస్ట్ ఉంటుంది. ఈ పక్కన పసుపు మొక్క, కింద చాలా వేళ్ళకి పసుపు వస్తుంది ఫ్రెండ్స్. చాలా పసుపు అయితే తీసాము కొమ్ములు. ఇక్కడ చూడండి మా పిల్లలు ఎలా ఆడుకుంటున్నారు. ఉదయాన్నే మా చిచ్చర పిడుగుతో పని చేసుకోవడం అంటే నాకు చాలా కష్టమైపోద్ది ఫ్రెండ్స్. వంట చేయనివ్వడు, వంటగదిలో ఉంటే బయటకు లాక్కొచ్చేస్తూ ఉంటాడు. వీడితో కూర్చోమంటాడు అస్తమానం. ఇలాగా వాళ్ళ చిన్నన్నయ్యో పెద్దన్నయ్యో ఎవరో ఒకరు కూర్చోబెట్టి ఆడిస్తూ ఉండాలి ఫ్రెండ్స్. బెండ చెట్టు చూడండి ఫ్రెండ్స్, ఎంత పొడవుగా అయ్యిందో, చాలా పొడవు పెరిగిపోయింది. ఒక్కసారి కాపు కాస్తే పావు కేజీ బెండకాయలు వస్తున్నాయి. కానీ కొయ్యడానికే మాకు చాలా కష్టమవుతుంది. దాన్ని వంచి కొయ్యవలసి వస్తుంది, లేదంటే అందదు. చాలా పెద్దగా అయిపోయింది చెట్టు. బహుశా బెండ చెట్టుల్లో ఇది అరుదైన చెట్టు అయ్యి ఉండొచ్చు ఫ్రెండ్స్. ఇది ఎన్ని అడుగులు ఉంటుందో కూడా ఐడియా లేదు. నాకు తెలిసి 10 అడుగుల పైనే ఉంటుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే కాలీఫ్లవర్ కర్రీ చేయబోతున్నాను ఫ్రెండ్స్. నిన్న మా ఊర్లో సంతలో తెచ్చిన కూరగాయలు. కాలీఫ్లవర్ పువ్వు ఎక్కువ రోజులు నిల్వ ఉన్నట్లయితే పురుగులు పట్టేస్తాయి ఫ్రెండ్స్. అవి తెచ్చిన వెంటనే కూడా మనం కర్రీ చేసేసుకోవాలి. ఆ పురుగులు ఉంటాయి కదా ఫ్రెండ్స్, వాటి కోసం అయితే మనం హాట్ వాటర్ కాసి అందులో సాల్ట్ వేసి ఈ కట్ చేసిన పువ్వులు అందులో వేసినట్లయితే, వేసి ఒక్క 10 నిమిషాలు ఉంచినట్లయితే పురుగులు గట్రా అవన్నీ ఉన్నా బయటకు వచ్చేస్తాయి ఫ్రెండ్స్. మనం తర్వాత 2 సార్లు క్లీన్ చేసేసుకొని అవి కర్రీలు వేసుకుంటే ఇంకా పురుగులు ఏమి ఉండవు ఫ్రెండ్స్. సాల్ట్ వాటర్కి మొత్తం బయటకు వచ్చేస్తాయి. కొంచెం వాటర్ అయితే కొంచెం వేడిగా కాయాలి. కాసి అందులో ఈ పువ్వులు వేసేయాలి ఫ్రెండ్స్. ఇలాగ వేసేసి ఒక 10 నిమిషాలు ఉంచితే మొత్తం ఏమున్నా సరే అందులో మొత్తం బయటకు వచ్చేస్తాయి.
ఆ హాట్ వాటర్లో ముక్కలు వేసుకుని పక్కన పెట్టేయాలి. పెట్టేసి మనం టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఇవి కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే కూర కొంచెమే వండుతున్నాను కాబట్టి ఒక టమాటా ఒక ఉల్లిపాయ మాత్రమే వేస్తున్నాను. మాకు ఆ కూర సరిపోతుంది. అవన్నీ క్లీన్ చేసేసుకోవాలి. క్లీన్ చేసుకొని ముక్కల కింద కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ కాలీఫ్లవర్ కూర అయితే థైరాయిడ్ ఉన్న వాళ్ళు ఎక్కువగా అయితే తినకూడదు ఫ్రెండ్స్. ఎప్పుడైనా ఒక్కొక్కసారి అలా అయితే ఓకే. థైరాయిడ్ ఉన్న వాళ్ళు అయితే ఎక్కువ తినకూడదు. ఇది తినడం వల్ల ఏంటంటే థైరాయిడ్ పెరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇష్టమైన వాళ్ళు ఎప్పుడైనా ఒక్కసారి తినడానికి ట్రై చేయండి. కర్రీ వండటానికి అయితే రెడీ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ కొంచెంగానే వేస్తున్నాను. మేము ఆయిల్ తక్కువగా వాడతాము. ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేగాక టమాటా ముక్కలు, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేగాక టమాటా ముక్కలు వేసి పసుపు ఉప్పు వేసి బాగా తిప్పి మూత పెట్టేయాలి ఫ్రెండ్స్. అవి మగ్గుతూ ఉంటుంది. మా చిన్నోడు అయితే బాగా అలా చేస్తున్నాడు ఫ్రెండ్స్. గొడవ గొడవ చేసేస్తున్నాడు. అసలు వీడియో చేస్తుంటే అది లాగుతున్నాడు, ఇది లాగుతున్నాడు, వస్తున్నాడు, చూస్తున్నాడు, వెళ్తున్నాడు. వాడి హడావుడి ఏంటో అసలు తెగ హడావుడి పడిపోతున్నాడు. అన్నీ కలిపేసాక ఇలా మూత పెట్టేసుకోవాలి. బాగా వేగిపోయినాయి. ఇప్పుడు బాగా కడిగి క్లీన్ చేసుకున్న కాలీఫ్లవర్ ముక్కలు అందులో వేసేయాలి. మనకి ఇష్టమైతే కాలీఫ్లవర్ ముక్కలు ఆయిల్లో కూడా డీప్ ఫ్రై చేసుకుని కర్రీలో వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేను ఏంటంటే అందులో వేసి వేపినట్లయితే ఆయిల్ ఎక్కువగా పీల్చుకుంటుంది కదా, మళ్ళీ కర్రీలో కూడా ఆయిల్ వేస్తాం, ఎక్కువైపోద్ది అన్న ఉద్దేశంతో నేను వేపలేదు. మీకు ఇష్టమైతే అలాగ ఆయిల్లో ఫ్రై చేసుకుని కూడా కర్రీ చేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఈ విధంగా చేసుకోండి ఫ్రెండ్స్. మేమైతే ఎక్కువ ఆయిల్ తినము కాబట్టి నేను ఈ విధంగా చేస్తున్నాను. అవి మగ్గాక కారం 2 స్పూన్లు కారం వేసాను, చిన్న స్పూను. ఎక్కువగా వేసినా మా పిల్లలు కారం ఎక్కువ తినరు, కారం ఇష్టపడరు, అందుకని నేను కొంచెం వేసాను ఫ్రెండ్స్. బాగా కలుపుకొని వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని ఒకసారి కూర అంతా కలిపేసి మనం మూత పెట్టుకున్నట్లయితే అది ఉడుకుతుంది. ఇంకా కొంచెం ఉడకాలి, ఉడికితే కంప్లీట్ అయిపోతుంది. అయిపోయింది కర్రీ. మా పిల్లలకైతే బాక్సులు సర్దేశాను ఫ్రెండ్స్. స్కూల్కి వెళ్ళేటప్పుడే బాక్సులు పెట్టేస్తాను, మళ్ళీ ఆఫ్టర్నూన్ వచ్చినట్లయితే ఇబ్బంది అవుద్దని. వాళ్ళ అన్నయ్యలు స్కూల్కి వెళ్తుంటే మా చిన్నోడు హడావుడి చూడండి ఫ్రెండ్స్. వాళ్ళతో నేను కూడా వెళ్ళిపోతానని ఒక స్పూను ఒక బాక్సు గిన్నె పట్టుకొని రెడీ అయిపోయాడు వాడితో పాటుగా. చూడండి ఎంత ఫాస్ట్గా మెట్లు దిగిపోతున్నాడో. మా పెద్దోడైతే లేట్ ఫ్రెండ్స్, మా రెండో వాడు వెళ్ళిపోతాడు, అప్పుడు మా పెద్దోడు రెడీ అవుతాడు. ఇప్పుడు వెళ్తున్నాడు పెద్దోడైతే. వీళ్ళు స్కూల్కి వెళ్ళే వరకు కూడా ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. వీళ్ళు వెళ్ళిపోయాక ఇప్పుడు మిగతా పని సగపెట్టుకోవాలి నేను.